నమస్తే, welcome to R P seven T V news. దేశంలో మూడోసారి బిజెపి అధికారంలోకి రానుందని ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ మంత్రి ఈటెల రాజేందర్ అన్నారు. శుక్రవారం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా పరకాలలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దేశంలో ప్రజలు మూడవసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ఉండాలని కోరుకుంటున్నారని ఆయన అన్నారు. ఉత్తరాదిలో సృష్టించిన ప్రభంజనం మాదిరిగానే దక్షిణాది రాష్ట్రాలలో ఈ ఎన్నికలలో బీజేపీ అత్యధిక స్థానాలను గెలుచుకొని పెద్ద పార్టీగా నిలుస్తుందన్నారు. తెలంగాణలో గత పది సంవత్సరాల్లో కేసీఆర్ చేసిన తప్పుల కంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఆరు నెలల కాలంలో చేసి ప్రజల చేత చీకొట్టించుకుంటున్నారని ఆయన అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీల అమలులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట తప్పారని ఆయన మండిపడ్డారు.
దాదాపుగా ముప్పై నలభై మీటింగ్ పెట్టి రావచ్చు. మూడు పట్టుకొని నల్లగొండని అంటాడు, ఎక్కడదా బీజేపీ అని అడుగుతాడు. నీ కిందికి వస్తుంది బిడ్డ అని చెప్పొచ్చు. నాలుగో తారీఖు తర్వాత బీజేపీ ఎక్కడుందో నీకు తెలుస్తుంది బిడ్డ అని చెప్పొచ్చు. ఇట్లనే విర్రవీగింది ఆ పార్టీ. మళ్ళా నడవంతపు సిరి తాను కొట్లాడతాను ఆలోచించిరి. చీమలు కొక్కలు పెడితే పాము దూరినట్టు మా అందరం కొట్లాడితే ఆ కాంగ్రెస్ పార్టీతో ఫలితం వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక ఆగుతలేడు కథ. ఇవాళ ఆ పార్టీ అభ్యర్థి గతంలో నేను ప్రశ్నించేవాడిని ప్రశ్నించేవాడిని నాకు తెలిసి ఇప్పుడు ప్రశ్నించేవాడు కాదు, పిల్లి లెక్క పడి ఉంటాడు అక్కడ. అధికార పార్టీలో ఉంటే పిల్లి లెక్క పడి ఉండే తప్ప ప్రశ్నించేటువంటి ఆస్కారం ఉండదు. రెండవది, ఇవాళ నేను ఈ పరకాల వేదిక నుంచి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. నా పది పది రోజుల ఈ పర్యటనలో అనేక వర్గాలతో నేను ఇంటరాక్ట్ అయినా, అడ్వకేట్లతో, డాక్టర్లతో, టీఎన్జిఓలతో, టీచర్లతో, అంగన్వాడీ టీచర్లతో, ఆర్ఎంపీ డాక్టర్లతో, ఇవాళ మా నిరుద్యోగ యువతతో, ప్రైవేట్ కాలేజీలలో పనిచేసేటువంటి టీచర్లతో, లెక్చరర్లతో ఇంటరాక్ట్ అయినా. ఎన్ని బాధలు చెప్తారో ఆ బాధలు ఇవాళ ప్రస్తావిస్తే అవి ఒడిసేది కాదు. కానీ ఒకటి మాత్రం సత్యం, ఇవాళ ఇన్ని వర్గాల ప్రజల సమస్యల పరిష్కార వేదిక శాసనసభ, శాసన మండలి సభ. శాసనసభలో మా వాళ్ళు ఉన్నారు, కొట్లాడతారు. శాసన మండలిలో ఏమే రెడ్డి గారు ఆనాడు అక్కడ ఉన్నారు కాబట్టి ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారు కూడా తోడై ఆ సమస్యల ప్రస్తావన కోసం కొట్లాడతారు అక్కడ.
మేమున్నాం. ఇరవై నాలుగేళ్ళుగా మీ కళ్ళ ముందు.
పార్టీ పోస్టు కూడా ఆశించకుండా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎన్నికల్లో పోటీ చేయకుండా కేవలం ఈ కమలం రెపరెపలాడితే చాలు, వాజ్పేయి ప్రధానమంత్రి అయితే చాలు, మన యొక్క మరి మోడీ గారు ప్రధానమంత్రి అయితే చాలు అని చెప్పి భావించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆ పెద్దలందరికీ కూడా నేను చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. ఈ పార్టీని ఇన్ని రోజులు ఇంతవరకు తీసుకొచ్చిన యొక్క మన సిద్ధాంతాన్ని నక్సలైట్లు బెదిరించినా కూడా పార్టీ జెండా వదలని అనేక మంది కార్యకర్తలకు, పెద్దలకు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. పరకాల గడ్డ అంటేనే మన సిద్ధాంతానికి, మన పార్టీకి మరి ఇది పుట్టిన భూమి. ఇటువంటి చోట్ల ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక అవకాశం వచ్చింది. నేను ఒకే విషయం మీ అందరినీ కూడా మనవి చేస్తున్నాను. ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నిక ఇరవై ఏడవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉన్నది. ఇది ఎంత పెద్దగా ఉన్నదంటే ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. దాదాపు సాధారణ ఓటర్లు అయితే కోటి మంది ఉన్నారు.
ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించి ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయారో, ఈ రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేశారో, ఏ రకంగా వ్యవహారం చేసిందో బీఆర్ఎస్ పార్టీ మనందరికీ తెలుసు. మరో పక్క నలభై సంవత్సరాలుగా విద్యార్థి దశ రాజకీయాల నుండి ఈ రోజు నిబద్ధతతో ప్రజల కొరకు అనుక్షణం పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారు ఒక పక్కన. ఈ రోజు పుట్టభద్రులైనటువంటి మేధావులారా, మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాట్లాడతారు, ప్రశ్నించే గొంతుకకు అవకాశం ఇవ్వండి అని. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని సూటిగా అడగదలుచుకున్నాం, నువ్వు ఎక్కడ ప్రశ్నిస్తావు, ఎవరిని ప్రశ్నిస్తావు, అధికార పార్టీ కొమ్ము కాస్తున్నటువంటి నువ్వు ఏ రకంగా నువ్వు ప్రశ్నిస్తావో ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మరో పక్క బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనమంతా కూడా పట్టభద్రులకు చాలా వాస్తవాలు తెలుసు.